హాయ్ అండి. ఈరోజు మనం ఫెంటాఫ్లెక్స్ మందుని ఏ విధంగా వాడాలో తెలుసుకుందాం. అలాగే అసలు ఈ మందు ఎందుకు వాడతారు అంటే, ఈ మందు గొర్రె పిల్లలు పెంట వేసినప్పుడు దాంట్లో మనం జాగ్రత్తగా చూస్తే తెల్లటి దబ్బ పురుగు అనేటివి వస్తాయి. ఆ పురుగులు ఉండడం వల్ల గొర్రె పిల్లల కడుపులో ఒక రకమైన పురుగు పెరిగి అది వాటి కడుపునైతే చెడగొడుతుంది. గొర్రె పిల్ల కూడా పాడైపోతుంది. అందువల్ల ఈ మందునైతే మనము వాడడం వల్ల ఆ పురుగు అనేది బయటకు వస్తుంది. అందువల్ల గొర్రె పిల్ల బాగా అయ్యి మేత బాగా మేస్తుంది. ఈ మందుని 3 నెలల పిల్లకైతే ఒక 5 ml అయితే వాడాలి. 2 నెలలు సూటి నిండిన గొర్రెలకైతే ఈ మందు వాడకూడదండి. ఈ లోపలైతే వాడుకోవచ్చు. గొర్రెలకి, మనం ఆవులకి, బర్రెలకి వేటికైనా వాడచ్చు. గొర్రె పిల్లలకైతే 5 ml పెట్టండి, అంత సరిపోతుంది. అంతేకాకుండా ఈ మందుని మనం వీలైతే ఒక 3 నెలలకు ఒకసారి ఇచ్చుకున్నా బాగుంటుంది. గొర్రె పిల్లల కడుపులో ఏమన్నా ఉంటే మనకు కనిపించలేదనుకుంటే వెంటనే మలం ద్వారా బయటకైతే వచ్చేస్తుంది. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల గొర్రె పిల్లలు అనేటివి బాగుంటాయి. తర్వాత ఏంటంటే మేమైతే టెట్రాసైక్లిన్ అనే మందు అయితే వాడుతుంటాము. ఈ మందుని మామూలుగా అయితే అంతకుముందు ఇంజెక్షన్ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే గొర్రెలు కాళ్ళు కుంటుతూ ఉంటాయి కదా, అలా కుంటినప్పుడు ముళ్ళు తీసేస్తాము. అలాగే పాస్ ఉంటాయి, దానికైతే ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని కాళ్ళ ఏమంటారు అవి గిట్లలో ముళ్ళు ఉంటాయి కదా, దాన్ని కోసి పాసిన కాడ దీన్ని వేసి కొంచెం పసుపు అనేది వేస్తే గొర్రె అనేది త్వరగా కాలు తొక్కుతుంది, రికవర్ అవుతుంది, పాయడం కూడా త్వరగా తగ్గిపోతుందండి. అలాగే నోటి జబ్బు తగిలినప్పుడు నోట్లో మనము మూతి చుట్టూరు దీన్ని ఇంజెక్షన్ వేయకుండా పోసామంటే చుట్టూరు మొత్తం మనం పూసినట్టు ఒక ఇంజెక్షన్తో అలా చుట్టూరు పోస్తే త్వరగా నోటిపోటు కూడా తగ్గుతుందండి. మేమైతే ఇంజెక్షన్ ఆపేసి దీనికి కాళ్ళకే ఎక్కువ వాడుతుంటాము. ఒక 100 ml బుడ్డ తెచ్చుకుంటాము, గొర్రెలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 100 ml తెచ్చుకొని ప్రతిరోజు మేము గొర్రెల కాళ్ళు అయితే ఉదయాన్నే దొడ్లోకి వెళ్ళి చూస్తుంటాము. అలా చూడడం ద్వారా పాసిన వాటికి లేదు ముళ్ళు దిగినా కూడా ముళ్ళు ఇరుగుంటాయి కదా, ముళ్ళు తీసేసాక నొప్పి తగ్గడానికి కూడా ఈ మందే వేస్తుంటాము. ఈ మందు వేస్తూ వాటికి కాళ్ళు, రెండు కాళ్ళకి కొన్ని కుంటుతుంటాయి. ఎక్కువ వానాకాలం అయితే ఎక్కువగా సేల్ అయిపోతుంది ఈ మందు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పెద్దగా ఏమీ కుంటటం లేదు. ఇవి కుంటేదానికైతే బాగా పనిచేస్తుంది ఈ మందు అనేది. మీరు ఎలాంటి మందులు వాడతారు? మీరు కాలు దొక్కేటప్పుడు ఇలాంటి మందులే వాడుతుంటారా? మీరు ఏ విధమైన మందులు వాడతారో మాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలాంటి విషయాలు ఇంకా మీకు మరిన్ని తెలుస్తుంటాయి. అంతేకాకుండా మేము ఇంకా చాలా మందులు వాడుతుంటాం. మీకు ఏ మందులు కావాలి, ఏ ఏ వ్యాధుల గురించి మీకు కావాలో మాకు చెప్పండి, నేను మరో వీడియో చేస్తుంటాను. ఓకే, ఈ మందు కూడా మనం చిన్నపిల్లలకి, గొర్రెలకి, వేటికైనా వాడచ్చు. ఫెంటా ప్లస్ అనేది మెయిన్ చాలా మంచి మందండి. వాటిని వేటికైనా వాడుకోవచ్చు. ఓకే అండి, thank you.